హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ సుభద్ర నిద్ర, రచన vasundhara గారు. ఈ కథ జూన్ 1993 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? సుబ్బారాయుడి కూతురు సుభద్ర ఎప్పుడూ చిరాగ్గా ఉండేది. ఆయన నందుడనే వైద్యుడి వద్దకు వెళ్ళి, నా కూతురు స్వతహాగా మంచిది, అది చిరాగ్గా ఉంటోందంటే అందుకు అనారోగ్యమే కారణమని నా నమ్మకం, నువ్వు మందేమైనా ఇవ్వు అన్నాడు. నీ కూతురికి నిద్ర బాగా పడుతుందా అని అడిగాడు నందుడు. ఏమో, మేమెప్పుడు గమనించలేదు, కానీ రోజూ ఉదయం నిద్ర లేపినప్పుడల్లా రాత్రంతా సరిగ్గా నిద్ర లేదంటుంది అన్నాడు సుబ్బారాయుడు. 5 ఏళ్ల పిల్లకు రాత్రంతా నిద్ర లేకపోతే చిరాగ్గా ఉండదు. రాత్రిపూట అన్నం తక్కువ పెట్టు, పళ్ళు బాగా తినిపించు, పడుకోబోయే ముందు వేడివేడి పాలు తాగించు, బ్రహ్మాండంగా నిద్రపడుతుంది అన్నాడు నందుడు. 4 రోజులు గడిచాక సుబ్బారాయుడు నందుడిని కలుసుకుని, నువ్వు చెప్పినట్లే చేశాను, అయినా పిల్ల రాత్రంతా నిద్రలేదనే అంటోంది అని చెప్పాడు. నందుడు కాసేపు ఆలోచించి, ఈ వయసులో నిద్ర పట్టకపోవడం మంచిది కాదు, నేను మందొకటిస్తాను, 4 రోజులు వాడి చూడు, గుణం కనిపిస్తుంది అని చెప్పాడు. 4 రోజులు గడిచాయి. సుభద్ర ఇంకా రాత్రంతా నిద్రలేదని అంటోంది. నందుడు కంగారు పడి, నిద్రకు మందులు వాడడం ముసలి వాళ్ళకి మాత్రమే అవసరం, నీ కూతురు చిన్నపిల్ల కదా అని చాలా సాత్వికమైన మందిచ్చాను, ఈసారి ఘాటైన మందిస్తాను, ఒక్కరోజంటే ఒక్కరోజు వాడి చూడు అన్నాడు. అది అంతే అయింది. ఇక వైద్యుడి కంగారు చెప్పనలవి కాదు. ఆయన సుబ్బారాయుడితో, నీ కూతురి జబ్బు సామాన్యంగా తోచడం లేదు, ఎలాగో అలా నిద్ర తెప్పిస్తే తప్ప అది మామూలు మనిషి కాలేదు. ఈరోజు తిరుగులేని మందొకటిస్తాను, అయితే దాని ప్రభావం ప్రమాదకరం కావచ్చు, కాబట్టి నేను రాత్రంతా దగ్గరుండి సుభద్రను గమనిస్తాను, అవసరమనిపిస్తే విరుగుడు వేస్తాను అన్నాడు. ఆ రాత్రి నందుడు సుబ్బారాయుడి ఇంట్లో భోంచేశాడు. ఒక గుళికను సుబ్బారాయుడికిచ్చి తేనెలో కలిపి వేయమన్నాడు. సుబ్బారాయుడా గుళికను భార్యకిస్తే ఆయన తల్లి లాక్కుని, రోజూ నేనే కదా మందు వేస్తుంటా అంది. సుభద్ర నాయనమ్మ ఇచ్చిన మందు వేసుకుని తన గదిలోకి వెళ్ళి పడుకుంది. కాసేపాగి నందుడు కూడా ఆ గదిలోకి వెళ్ళాడు. కూతురికి ఏమవుతుందోనన్న భయంతో తల్లిదండ్రులు కూడా ఆ గదిలోకి వెళ్లారు. వాళ్ళు వెళ్లేసరికి సుభద్ర ఒళ్ళెరక్కుండా నిద్రపోతోంది. నందుడు సంతోషంగా, హమ్మయ్యా, నా మందు పనిచేసింది అన్నాడు. కానీ తల్లి సుభద్ర వంక అనుమానంగా చూస్తూ, పాప బొత్తిగా కదలడం లేదు, మందుగాని వికటించలేదు కదా అంది. ముఖం చూస్తే తెలియడం లేదు, ప్రశాంతంగా నిద్రపోతోంది అన్నాడు నందుడు. ఇంతలో ఇక్కడ్నుంచో ఎలుక ఒకటి పరుగున వచ్చి పాప మంచమెక్కింది. దాన్ని తరుముతూ వచ్చిన పిల్లి అక్కడ మనుషుల్ని చూసి బెదిరి పక్కకు దూకింది.
అప్పుడు అక్కడున్న బిందెల దొంతర కదిలి బిందెలన్నీ కింద పడసాగాయి. ఆ చప్పుడుకు గదంతా మ్రోగిపోయింది. సుబ్బారాయుడు భార్య బిందెలన్నింటినీ జాగ్రత్తగా సర్ది మాయదారి పిల్లి అంటూ పిల్లిని తిట్టుకున్నారు. ఇంత చప్పుడై మనకు చెవులు హోరెత్తిపోయినా పాప నిద్ర లేవలేదు చూశారా అన్నాడు నందుడు గర్వంగా. ఈ మాటకి తల్లి కంగారు పడి, అన్నట్లు ఎలుకపిల్ల దాని మంచం మీదకు దూకింది, ఏ దుప్పట్లో దూరిందో ఏమో అంటూ దుప్పటి లాగింది. పాపను కుదిపి ఒళ్ళంతా తడిమింది. ఎక్కడా ఎలకపిల్ల కనపడకపోతే హమ్మయ్యా అని తృప్తిగా నిట్టూర్చింది. అప్పుడు ఆమె నందుడితో, ఇంతలా నిద్రపోతే నాకు నచ్చడం లేదు, ఒక్కసారి నిద్ర లేపితే దాంతో మాట్లాడాలనుంది అంది. దాందేముంది, అలాగే చేయి అన్నాడు నందుడు. తల్లి ఎంత ప్రయత్నించినా సుభద్ర నిద్ర లేవలేదు. అప్పుడు సుబ్బారాయుడు సుభద్రను కుదిపేశాడు. అయినా అది లేవలేదు. నందుడు గర్వంగా నవ్వి, నా మందంటే మాటలు కాదు, మీకు పాపతో మాట్లాడాలని ఉంటే విరుగుడు వాసన చూపించాలి, అప్పుడే అది నిద్రలేస్తుంది, లేపమంటారా అని సుబ్బారాయుడు దంపతుల్ని అడిగాడు. వాళ్ళు సరేనన్నారు. నందుడు ఓ చిన్న గుడ్డమూటను సుభద్ర ముక్కు దగ్గరుంచి 10 క్షణాల్లో నిద్రలేస్తుంది చూడండి అన్నాడు. 10 క్షణాలు కాదు, 1000 క్షణాలు గడిచినా సుభద్ర లేవలేదు. నందుడు కంగారుపడి, ఈ విరుగుడికి నిద్ర లేవలేదంటే మందు వికటించిందనే అర్థం. ఏం చేయాలో నాకు పాలుపోవడం లేదు, మీరందరూ ప్రయత్నించి ఎలాగో నిద్ర లేపండి అన్నాడు. సుబ్బారాయుడు పాపకు కితకితలు పెట్టాడు, వీపు మీద కొట్టాడు, మనిషిని కుదిపాడు. అది నిద్ర లేవడం లేదు. దాంతో సుబ్బారాయుడి భార్య ఏడుపు లంకించుకుంది. ఏడుపు విని అక్కడికి వచ్చిన సుభద్ర నాయనమ్మ, ఏమిట్రా సంగతి అని అడిగింది. సుబ్బారాయుడి భార్య ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. ఊరికే కంగారు పడకండి, రోజూ అది నా దగ్గర పడుకుంటుంది కాబట్టి అసలు విషయం మీకు తెలియదు. సుభద్ర పడుకుందంటే కుంభకర్ణుడి నిద్రే. తెల్లారి కోడి కూసేదాకా బ్రహ్మరుద్రులు కూడా దాన్ని లేపలేరు అంది నాయనమ్మ. మరి నువ్వే కదా నిద్రలేక దాని ఆరోగ్యం బాగుండక చిరాగ్గా ఉంటుందని చెప్పావు అన్నాడు సుబ్బరాయుడు చిరాగ్గా. చిన్నపిల్ల కదా అని గారాం చేస్తున్నాం, అలా దానికి చిరాకు అలవాటైంది. ఆ మాట చెబితే మీరు రోజు దాన్ని కొట్టి తిట్టి ఆరడి చేస్తారు, అందుకని అబద్ధం చెప్పాను అంది నాయనమ్మ. దీనికి సుబ్బారాయుడి భార్య, అత్తయ్య మనం ధైర్యంగా ఉండడం కోసం అబద్ధం చెబుతోంది, లేకుంటే మనమిచ్చే మందు రోజు దానికి తనే ఎందుకు వేస్తుంది అంది. అయ్యో రాత, నేను దానికి మందెక్కడిచ్చాను అంటూ నాయనమ్మ అంతవరకు నందుడిచ్చిన మందులన్నీ వెనక్కు తెచ్చి చూపించింది. మందు వేయనే లేదా, అందుకేనన్నమాట నా విరుగుడు పనిచేయలేదు అన్నాడు నందుడు సంతృప్తిగా.
నీ సంతృప్తి మండిపోను, ముందు పిల్లదాన్ని నిద్రలేవని అన్నాడు సుబ్బరాయుడు చిరాగ్గా. నాయనమ్మ నవ్వి, కోడి కూసేలోగా అదెందుకు లేస్తుంది అంది. అలాగని ఆమె వెళ్ళి నిద్రపోయింది. మిగతా వాళ్ళు దిగులుగా అక్కడే కూర్చున్నారు. కాసేపటికి తెల్లవారింది. కోడి కూసింది. సుభద్రలో కాస్త చలనం వచ్చింది. తల్లి ఆతృతగా వెళ్ళి, అమ్మ సుభద్ర, తెల్లారింది, నిద్రలేమ్మా అంటూ కుదిపింది సుభద్రను. సుభద్ర బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని ఆవులిస్తూ, ఉండమ్మా, రాత్రంతా నాకు సరిగ్గా నిద్ర పట్టనే లేదు అంది. ఆ దృశ్యం చూసి అప్పుడే నిద్రలేచి అక్కడికి వచ్చిన నాయనమ్మ ముసిముసిగా నవ్వుకుంది. ఇదండి Bommarilluలోని vasundhara గారి రచన సుభద్ర నిద్ర అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.